ఇది కాలభైరవ గుడికి దారి అని అక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఆ దారిలో నుండి పోవాలి. రైట్కి ఒకటి లెఫ్ట్కి ఒకటి ఉంటుంది. స్ట్రేట్గా వచ్చాక మనమైతే లెఫ్ట్కి వెళ్ళాలి, రైట్కి వెళ్ళొద్దు. రైట్కి వెళ్ళి మళ్ళీ మీరు మేడం మీరు ఎట్లా చెప్పారో మేము రైట్కి వెళ్ళాను మాత్రం నన్ను అనకండి. లెఫ్ట్కి వెళ్ళాలి, అలా స్ట్రేట్గా వెళ్ళాలి. రష్ అయితే ఇప్పుడైతే మస్తు మంది కనిపిస్తుర్రు. నాకైతే భయం వస్తుందండి, ఎట్లా వెళ్తామో, దర్శనం ఎలా అవుతుందో. స్వామివారి కృప అండి, ఖచ్చితంగా దర్శనం శుభ్రంగా చాలా సంతోషంగా జరుగుతుందని అనుకుంటున్నాను. వెళ్ళిన వాళ్ళైతే ఇక్కడ కోరికలు తెచ్చే కొంగు బంగారం అంటారు. ఏ కోరిక కోరుకున్నా తీరుతుందంట. మీరు ఈ ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసి మీరు కూడా కోరుకుంటే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, మీకు కూడా ఖచ్చితంగా కోరిక తీరుతుంది. తీరకపోవడం అనే సమస్య లేనే లేదు. మీరు ఖచ్చితంగా కోరుకోండి. నేనైతే చెప్తున్నాను. అక్కడ చూడండి, అక్కడ రష్లో ఎంతమంది కార్లు చూడండి. ఆ కార్లు చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. అక్కడైతే మొత్తం చాలా మంది ఉన్నారు. అసలు నేనైతే ఇదే ఫస్ట్ టైం. మా వాణి తెలుసు కదా, వాణి పోయి ఆమె కోరుకుందంట. ఊరికే కోరుకుంటేనే ఆమెకి తీరిపోయింది. మరి మనము ఇప్పుడు కూడా కోరుకుందాం. మరి ఊరికే ఒట్టిగా వచ్చి ఇట్లా కోరుకున్నదంటే మనం కూడా ఇప్పుడు అంటే ఒట్టిగా వచ్చి మనం పైసలకేం రాలేదు, కాకపోతే మనం కూడా ఒట్టిగానే వచ్చినాం. కానీ కాలభైరవ అష్టమి రోజు వచ్చాం కదా, కోరుకుంటే మనకు కూడా కోరిక తీరుతుంది అని నమ్మకంతో చెప్తున్నాను. మా ఆమెకు తనకు తీరింది కాబట్టి మనకు కూడా తీరుతుందని నమ్ముదాం. నేను కూడా ఈసారి కోరికలు రెండు కోరికలు కోరుకోవాలనుకుంటున్నా. రెండు కోరుకోవాలా ఒకటే?
లేదక్క, దేవుడు ఒకటే ఇస్తాడు.
ఒకటే ఇస్తారా? సరే, ఒక కోరిక కోరి తీరగానే మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఇంకో కోరిక కోరుదాం, ఓకేనా? అయ్యో చెప్తలేదు జవాబు.
అయ్యో ఓకే అక్క, నందినా నీకు వాయిస్ పెడుతున్నావేమో అని.
మరి గాయస్ చూడండి, అంటే పక్కనున్న మనిషిని కూడా పట్టించుకోలేదు అన్నట్టు వీళ్ళు ఇండైరెక్ట్ అంటే వీళ్ళు ఆలోచన అట్లా.
లేదక్క, శివయ్య దగ్గరికి వెళ్తున్నాం అన్న ఉత్సాహం ఉంది లోపల.
అవునా? ఓకే. కాలభైరవుడు, కాలభైరవ.
భైరవుడు,
ఈ రోజు కాలభైరవ అష్టకం 8 సార్లు చదువుకుంటే చాలా మంచిదట.
భైరవ.
మనం అందరం అక్కడ కూర్చొని చదువుకుందాం నాన్న.
Okay done.
Okay okay done. Car parking అక్కడ నుంచి చేసామండి. అక్కడ నుంచి లోపలికి వెళ్దామంటే వాళ్ళు కారు లోపలికి అలౌ చేయట్లేదు, అందుకని మేము బై వాక్ వెళ్తున్నాము. ఇక్కడ నుంచి నడిచిపోతున్నాము. నడిచిపోతున్నాం కానీ కాళ్ళకు చెప్పులు వేసుకోవద్దు అంటే మా చెల్లెళ్ళు అందరూ వేసుకున్నారు, కానీ నేను వేసుకోలే. వేసుకోకుండా వెళ్దామనే ఉద్దేశంతో నేను వెళ్తున్నాను. ఇక్కడైతే 2 వీలర్ అయితే లోపలికి పంపిస్తున్నారు, 4 వీలర్ అయితే ప్లేస్ లేదని పంపించట్లేదు. మా వాణి వాళ్ళ మరిది రిపోర్టరు అయినా కానీ పంపించడానికి ప్రాబ్లం లేదు, కానీ ప్లేస్ లేదండి కారు పెట్టడానికి అన్నారు. నిజానికి కూడా ప్లేస్ లేదు, ఎందుకంటే ఆల్రెడీ అక్కడికి ఫిల్ అయిపోయాయి. అందుకని అక్కడ బయటకు పార్కింగ్ చేసుకొని వెళ్తున్నాము. గైస్ ఇక్కడ నుంచి లోపలికి వెళ్తున్నాము చూడండి. ఇక్కడ ఒక షాప్ కూడా పెట్టారు. ఇక్కడైతే కాలభైరవ దేవాలయం అని అట్లా పెట్టారు.
తీసుకోండి తీసుకోండి, వీడియో తీసుకున్న పర్వాలేదు, తీసుకోండి తీసుకోండి.
ఇదండి షాపు.
గైస్ ఇలా నడుచుకుంటూ పోవాలి. నేను చెప్పాను కదా ముందుగా, అట్లనే నడుచుకుంటూ పోవాలి.
అక్క స్టేట్
అక్కడ స్ట్రేట్గా కనిపిస్తున్నది ముందుగా అది బ్రహ్మంగారి గుడి అండి. ఇక్కడ బ్రహ్మంగారి స్వయంభూ అంట. ఇక్కడ వరకు వచ్చి ఆటోలో కూడా పోతున్నారు నడవరాని వాళ్ళు.
పైన పెట్టండి.
ఇక్కడ ఈ విధంగా బొట్లు అయితే పెడతారండి స్వామివారి. వావ్, సూపర్ ఉంది, మంచిగా పెట్టారు. భైరవ స్వామి దర్శనానికి చూడండి లైన్. అమ్మ బాబోయ్ ఎంతమంది ఉన్నారు. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిది అండి.